కాలేజీ సిబ్బంది నిర్లక్ష్యం విద్యార్థుల పాలిట శాపంగా మారింది. ఏడాదంతా కాలేజీకొచ్చి వార్షిక పరీక్ష ఫీజు తీసుకునే సమయంలో పిడుగుపాటి వార్తతో విద్యార్థులు ఉలిక్కిపడ్డారు. కాలేజీలో తమ అడ్మిషన్ డేటా మిస్ అయిందని తెలిసి షాక్కు గురయ్యారు. కాలేజీలో అడ్మిషన్ డేటా లేకపోవడంతో పరీక్ష ఫీజు చెల్లించలేకపోతున్నామని విద్యార్థులు వాపోయారు. అధికారులు, ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. nizamabadలోని ఐటీఐ కాలేజీలో Institute for Training of Trainers కోర్సులో శిక్షణ పొందిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ students పెద్ద చిక్కొచ్చి పడింది. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి nizamabadలోని ఐటీఐ న్యూ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్న ఇరవై మందికి పైగా విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించే అవకాశం లేక ఆవేదన చెందుతున్నారు. తెలంగాణలోని nizamabad, నిర్మల్, కామారెడ్డి, జగిత్యాల జిల్లాలకు చెందిన విద్యార్థులు nizamabadలోని కాలేజీలో అడ్మిషన్ పొంది రెగ్యులర్గా క్లాసులకు హాజరయ్యారు. ప్రతిరోజు బయోమెట్రిక్ సిస్టమ్ ద్వారా అటెండెన్స్ కూడా నమోదు చేసుకున్నారు. ఏడాది పాటు ఒక్కో విద్యార్థి అరవై నుంచి ఎనభై శాతం కాలేజీకి వెళ్లి బయోమెట్రిక్ విధానంలో హాజరు నమోదు చేసుకున్నారు. అయితే కళాశాలలో విద్యా సంవత్సరం ఐటీఓటీ కోర్సు ముగిసింది. ఎగ్జామ్ డేట్స్ షెడ్యూల్ రావడంతో ఫీజు చెల్లించడానికి వెళితే కాలేజీలో అడ్మిషన్ డేటా మిస్ అయిందని తెలిసి విద్యార్థులు షాక్ తిన్నారు. పరీక్ష ఫీజు చెల్లించడానికి గడువు తేదీ ముగుస్తుండటంతో ఆందోళనకు గురయ్యారు. విద్యార్థుల వివరాలు ఇప్పటివరకు కాలేజీ డేటాలో లేకపోవడంతో ఫీజును చెల్లించలేకపోతున్నామని వాపోతున్నారు.
నా పేరు మోనిక. నేను ఇక్కడ ఐటీఐలో ఐటీఓటీ సిఐటిఎస్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది కాలేదు, మా అడ్మిషన్స్ కాలేదు, రిజిస్ట్రేషన్ అనేది కాలేదు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే అటెండెన్స్ ప్రాబ్లం అని మాకు ఒక సాకుతోని చెప్పేస్తున్నారు. మాకు ఇప్పుడు హాల్ టికెట్స్ కూడా రావు అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు అడ్మిషన్ రేపటికి ఫీ డేట్ లాస్ట్ ఉంది, కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. వారం రోజుల నుంచి సార్ని అడిగిన అంటే నైంటీ పర్సెంట్ చేస్తామమ్మా, మా ప్రయత్నం మేము చేస్తామని అంటున్నారు. కానీ ఇవాళ ఇవాళనైతే లాస్ట్ డేట్, మరి మీరు ఎప్పుడు చేస్తారు మాకు అని మేము అంటున్నాం. ఇది అడ్మిషన్ నంబరు, ఇది అడ్మిషన్ నంబర్ రిజిస్ట్రేషన్ చేస్తేనే ఇట్లాంటి నంబర్ వస్తుంది. అసలు మరి అడ్మిషనే కానప్పుడు, రిజిస్ట్రేషన్ కానప్పుడు మాకు ఇది నంబర్ ఎప్పుడు రావాలా, మాకు హాల్ టికెట్ ఎప్పుడు ఇవ్వాలి? వీళ్ళని అడిగితే అటెండెన్స్ ప్రాబ్లం అని ఇది చేసేస్తున్నారు. ఈ వన్ ట్వంటీ డేసే ఉంటుంది, వన్ ట్వంటీ డేస్ బయోమెట్రిక్ అనేది ఉంటుంది. వన్ ట్వంటీ డేస్ కంటే అందరం ఎక్కువనే ఉన్నాం, ఎలిజిబుల్ ఉన్నాం. కానీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్తోనే మీరు ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి సార్ అంటున్నారు, మేడం అంటున్నారు. ఇది కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. వన్ ట్వంటీ డేస్ కంటే అలా మెన్షన్ చేసిండ్రు, వన్ ట్వంటీ డేస్ కంటే బయోమెట్రిక్ ఎక్కువ ఉన్న వాళ్ళది ఎలిజిబుల్. మేము ఎలిజిబుల్ ఉన్నాం, అందరం ఎలిజిబుల్ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు ఎయిటీ డేస్ ఎయిటీ పర్సెంట్తోనే ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి మాకు ఒకటి ఇంటిమేషన్ ఇచ్చేసిండ్రు.
సమస్యపై బాధిత విద్యార్థులంతా nizamabad జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో పాటు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ను కూడా కలిసి వినతిపత్రం సమర్పించారు. గడువు దగ్గర పడే వరకు సిస్టమ్ ప్రాబ్లం, సర్వర్ ప్రాబ్లం అంటూ దాటివేసిన కాలేజీ యాజమాన్యం గడువుకు ఒకరోజు ముందు చేతులెత్తేయడంతో ఆందోళనకు గురవుతున్నారు. ఏడాది పాటు శిక్షణ పొందిన తమకు పరీక్ష రాసే అవకాశం కల్పించాలని కోరుతున్నారు. కాలేజీ సిబ్బంది చేసిన తప్పుకు తాము విద్యా సంవత్సరాన్ని కోల్పోతున్నామని అంటున్నారు.
సిఐటి nizamabad ఐటీఐలో సిఐటిఎస్ కోర్స్ చేస్తున్నాను. వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. హాల్ టికెట్ ఇచ్చే ఇప్పుడు ఫీజు కట్టే టైం వచ్చింది. ఇప్పుడు ఫీజు కట్టడానికి మా లిస్టులో పేరు లేదని, మా ట్వంటీ మెంబర్స్ ఉన్నారు మేమందరం. ట్వంటీ మెంబర్స్కి లిస్టులో పేరు రాదని మాకు తెలుస్తుంది. ప్రిన్సిపల్ సార్కి అడిగితే ఒక రోజు ఆగు, రెండు రోజు ఆగు అంటే మా ఒక వారం రోజు నుంచి ఇట్లానే చెప్పిండ్రు. ఇవాళ లాస్ట్లో ఇప్పుడు ఒక రెండు మూడు గంటలు వస్తుందో అన్నది చెప్తుండ్రు. మా అటెండెన్స్ నావి మొత్తం ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉన్నాయి. అయినా కానీ లిస్టులో పేరు లేదు. ఇక్కడ పొరపాటు ఏం జరిగింది, వీళ్ళతోని ఏం పంపినరు, నెల నెలకి అప్ అప్డేట్ ఏం ఇవ్వలే, ఏం కథ ఏం ఏం తెలియదు. వాళ్ళు డైలీ డైలీగా అప్డేట్ ఇవ్వలేమో, అందుకని మాది లిస్టులో పేరు లేదేమో మేము ఇలా అనుకుంటున్నాం. ఇప్పుడు మాకు ఎగ్జామ్ రాయడానికి వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది మాది. చాలా కష్టంతో మేము చదువుతున్నాం. ఈ డైలీ ఇంట్లో పని చేసుకుంటా ఇక్కడ కాలేజ్కి రావాలా మళ్ళా పోవాలా అది ఉన్నది. వేరే పని, మేము పెళ్ళి అయిన పిల్లలు ఉన్నారు, ఇంటి ఉన్నది, ఫ్యామిలీ ఉన్నది మాకు. మేము అది చూసుకుంటా ఇది చదువుకుంటున్నాం. ఇన్స్ట్రక్టర్ అంటే ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ అంటే చాలా ఇది ఉంటుంది కదా, అందుకని సర్టిఫికేట్ గురించి ఇంకా ఏదన్నా పోస్ట్ వస్తుంది గురించి ఆశతోని మేము ఇక్కడ చదవడానికి వచ్చినాం. కానీ ఇక్కడ ఇప్పుడు ఎగ్జామ్ డేట్ ఇవాళ రేపు లాస్ట్ ఉన్నది. ఇప్పుడు వరకు మాకు ఇంకా ఫీజు కట్టడానికి ఏంది దొరకలే. ఆన్లైన్ అది రిజిస్ట్రేషన్ నెంబర్ ఇంకా రాలేదు.
ఇప్పుడు అడిగితే ఏమంటారు?
ఇప్పుడు అడిగినామైతే సార్ ఒక మూడు నాలుగు గంటలు ఆగండి, ఇప్పుడు అయింది మీ పని చేస్తామని అన్నారు. సాయంత్రం వరకు అవుతుంది, ఐదు గంటల వరకు. ఎప్పుడు అవుతుందో ఏమో అది ఇంకా తెలియదు.